తాళ్లరేవు మండలం మట్లపాలెం, రాఘవేంద్రపురం, రామన్నపాలెం పరిసర ప్రాంతాల్లో ఇంటింటా ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో భాగంగా మందాల గంగా సూర్యనారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం బలపరిచిన పేరాబత్తుల రాజశేఖర్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బీరమల్లయ్య, జనసేన పార్టీ ప్రెసిడెంట్ బోనం శ్రీనివాస్, ఎమ్మెల్సీ గ్రామ ఇన్ఛార్జ్ దంగేటి అన్వేష్ రెడ్డి, సుబ్రహ్మణ్యం, రవి, తణుకు సత్యబాబు, చోడిశెట్టి బుజ్జి, వెంటపల్లి సత్యనారాయణ, అరుణ్ కుమార్, గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎలక్షన్ ఏదైతే రేపు ఇరవై ఏడో తారీఖున జరగబోతుందో, ఆ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి మా ప్రియతమ నాయకులు మరి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు బలపరిచినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారు మా నియోజకవర్గ వాసి. ఆయనకి మరి అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించాలనే ఉద్దేశంతో మరి గత వారం రోజుల నుంచి మరి గ్రామ గ్రామాన ఎవరైతే విద్యావంతులు మరి పట్టభద్రులు ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరిని ఓటు అభ్యర్థించడం జరిగింది. ఈ పోటీ చేస్తున్నటువంటి ముప్పై ఐదు మందిలో మొదటి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ఓటు వేసి అందరూ ఆశీర్వదించాలని మరి అందరినీ కోరడం జరిగింది. ఈనాడు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మరి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు డెవలప్మెంట్ ఏ రకంగా జరుగుతుందన్నటువంటి ఎనిమిది నెలల కాలంలో మరి ప్రజలందరూ మీరు చూశారు. ఈ ఎమ్మెల్సీని, పట్టభద్రుల ఎమ్మెల్సీని కూడా మీరు గిఫ్ట్ గా ఇచ్చి ఇంకా ఈ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా మీ అందరూ మద్దతు పలకాలని, అలాగే అందరూ గ్రాడ్యుయేట్స్ రేపు ఇరవై ఏడవ తారీఖున వచ్చి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటుని మరి ఏదైతే ఈ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు మొదటి స్థానంలో ఉన్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ఒకటి అంకెని వేసి ఆయన బలపరుస్తుందిగా అందరినీ కోరుతున్నాం.